హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఏమండి, ఏంటి బుజ్జమ్మ రాగానే టీ తాగారు, తినటానికి ఏమీ పెట్టలేదు. దారిలో మీరు ఏమైనా టిఫిన్ చేస్తారా? చూద్దాంలే బుజ్జి, ఇప్పుడు ఏం లేవు కదా అంటూనే రోడ్ సైడ్ చూశాడు. బజ్జి కొట్టు కనిపించడంతో బండి సైడ్ కాపి, బుజ్జి మనం పానీపూరి తిని కాఫీ తాగి వెళ్దాం సరేనా? మీకు కాఫీ నచ్చదు కదా, అప్పుడప్పుడు తాగాలని నచ్చుతుంది అంటూ సిరి చేతిని పట్టుకుని బజ్జి కొట్టుకు తీసుకెళ్లాడు. జనసంచారం పెద్దగా లేకపోవడంతో పానీపూరి ఇద్దరు తిని అక్కడే ఉన్న టీ కొట్టు దగ్గర కాఫీ తాగి బైక్ మీద ఇంటికెళ్లారు. బైక్ సౌండ్ వినిపించగానే వరం నవ్వుతూ బయటకు వచ్చింది. మనవరాల్ని మనవణ్ణి చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆ వెనకే శరత్, మమత అందరూ బయటకు వచ్చారు. కూతుర్ని అల్లుణ్ణి చూడగానే వారి ఆనందం అంతా ఇంత కాదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సిరిని పలకరించారు. అందరికీ నవ్వుతూ సమాధానం చెప్పి లోపలికి వచ్చారు. టైం అప్పటికే 6:30. మమత గారు ఇద్దరికీ మంచినీళ్ళు ఇచ్చి ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న చికెన్ పకోడీ ఇంకా జ్యూస్ తీసుకొని సిరి వంశీలకి ఇచ్చింది. ఇద్దరూ తిన్నామన్న పేరుకి తిని జ్యూస్ తాగుతారు. సిరి ఇంతకు ముందులా లేదు, కాస్త రంగు వచ్చి మనిషి కూడా పుష్టిగా ఉండటంతో చూడటానికి ఎంతో అందంగా ఉంది. ఏంటమ్మా ఈరోజు హడావిడిగా ఉంటుంది, వచ్చేయండి అన్నావు, మన వాళ్ళేంటి ఎవరు లేరు? భవానీ పిన్ని పెద్దమ్మ అందరూ ఏరమ్మా నవ్వుతూ అడిగింది. వస్తారు కానీ ముందు అల్లుడు గారికి స్నానానికి నీళ్ళు పెట్టు అని మమత గారు హడావిడిగా లోపలికి వెళ్ళటంతో వంశీ ఆలోచిస్తూ రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. ఏంటో పుట్టినరోజు అని వస్తే ఇక్కడ అసలు ఏమీ లేదు, అసలు అమ్మ వాళ్ళు ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నట్టు ఆలోచిస్తూ వంశీకి స్నానానికి నీళ్ళు పెట్టింది. వంశీ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి సిరి తన బట్టలు తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. తల స్నానం చేసినట్టు గుర్తుగా అతని తలలో నుంచి కారుతున్న నీటి బిందువులు ఆమె భుజంపై పడుతున్నాయి. వంటికి పెట్టుకున్న సబ్బు పరిమళం ఆమె ముక్కుపుటాలకి చేరుతుంటే వంశీ తన చేతిని ఆమె నడుం చుట్టూ బిగించి మీదకి లాక్కున్నాడు. చిన్నగా వణికింది సిరి. ఉఫ్ అంటూ ఆమె ఫేస్పై గాలి ఊది తల విదిలించాడు. నీటి తుంపర్లు ఆమె మొహంపై వర్షం జల్లులా పడేసరికి తన్మయంతో కళ్ళు మూసుకుంది. మరోసారి ఆమె ఎర్రని పెదవులు అందుకొని ముద్దులో మాధుర్యాన్ని రుచి చూశాడు. వంశీ అతని జుట్టులో చేతులు పోనిచ్చి తనను తాను మరోసారి వంశీకి అర్పించుకుని భర్త ప్రేమకు కరిగిపోతూ తన ప్రేమను చూపిస్తూ అరగంట వరకు ఇద్దరు బయటికి రాలేదు. అమ్మ సిరి అని శరత్ గారు పిలవటంతో సిరి తేరుకుని వస్తున్నానా అని చెప్పి ఇద్దరు ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చారు. రండని కూతుర్ని అల్లుని సోఫాలో కూర్చోపెట్టారు. ఏదో చేస్తున్నారని వంశీకి అర్థమైంది. మమత వరమ్మ వచ్చి 2 బాక్సులు తెచ్చి శరత్ చేతిలో పెట్టారు. సిరికి ఏం అర్థం కావటం లేదు. ముందుగా ఒక బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఉంగరం తీసి సిరి చేతికిచ్చి ఎలా ఉందిరా? బాగుంది నాన్న అంటూ సంతోషపడింది. నువ్వు పెట్టుమా అల్లుడికి అని సరే తనటంతో సిరి నవ్వుతూ, మీ అల్లుడి కోసం మీరు ఇది ప్రేమగా కొన్నారు నాన్న, ఇప్పుడు అర్థమైంది నాకు. పుట్టినరోజు ఫంక్షన్ కోసం కాదు మమ్మల్ని పిలిచింది, మీ అల్లుడికి బంగారం పెట్టాలని. అవునా? అవునరా, అబద్ధం చెప్పి రప్పించానంటూ వంశీ చేతికి ఉంగరం పెట్టారు. వంశీ ఏం మాట్లాడలేకపోయాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామయ్య? అదేంటి అల్లుడు అలా అంటావు, నీకు కాకపోతే ఇవన్నీ ఎవరికి పెట్టుకుంటామని వంశీ మెడలో గొలుసు కూడా వేశారు. సిరి షాక్గా చూసింది. ఉంగరం కోసం తెలుసు కానీ గొలుసు కోసం తనకి ఇంకా పూర్తిగా తెలీదు. తెలీదు అనటం కంటే తనకి చెప్పలేదనే చెప్పాలి. వంశీ మెడలో గొలుసేసి నల్లపూసల తాడు సిరి మెడలో ఏమని వంశీ చేతికిచ్చారు. తల్లిదండ్రులు తమ మీద చూపించిన ప్రేమకి వంశీకి సిరికి ఇద్దరికీ నోటి మాట రాలేదు. మిమ్మల్ని పిలిపించింది మీకు బంగారం పెట్టడానికి, పుట్టినరోజు ఫంక్షన్ ఏమీ లేదు, రండి అందరం కలిసి భోజనం చేద్దామని అందరూ డైనింగ్ హాల్కి వచ్చారు. బిర్యానీ, చికెన్, చేపల పులుసు, చికెన్ ఫ్రై వంశీకి ఇష్టమని మమత గారు అన్నీ వండారు. ఫ్యామిలీ అంతా సంతోషంగా భోజనం చేశారు. వ్యాన్లో సామానంతో పాటు ఇంటికి వచ్చిన మనవరాల్ని మనవణ్ణి చూడగానే దుర్గమ్మ ఆనందం అంతా ఇంత కాదు. తన మనవరాలు అన్నంత పని చేసిందనుకొని తనలో తానే సంబరపడిపోయింది. చుట్టుపక్కల తెలిసిన వాళ్ళని ఇద్దరిని పిలిచి సామానమంతా లోపల పెట్టింది. మనవరాలికి శ్రీనుకు భోజనం పెట్టింది. ఇద్దరు తినకుండా కోపంగా ఎందుకున్నారో అర్థం కాలేదు. నళిని, ఏమైందిరా? మన చేతికి డబ్బులు ఎలానో వచ్చాయి కదా, ఇంక నువ్వు మహారాణిలా బ్రతకొచ్చు, ముందు సంతోషంగా భోజనం చేయి. ఎలా చేయమంటావు అమ్మమ్మ? అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా? మనవరాలు టోన్ మానేసరికి నొసలు చిట్లించింది దుర్గమ్మ. డబ్బుల కోసం అనే వెళ్ళాం కానీ అక్కడ జరిగింది మా ఇద్దరికి అవమానం అంటూ జరిగిందంతా చెప్పగానే అంతా విన్న దుర్గమ్మ గుటకలు మింగుతూ శ్రీనివాస్ కేసు చూసి, అసలు వీళ్ళని రెచ్చగొట్టింది నేనే కాబట్టి అటు ఇటు తిప్పి శ్రీను నన్ను తప్పుపడతాడు, ఆ ఛాన్స్ నేను ఇవ్వకూడదు అనుకొని పోతే పోయింది డబ్బు, వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి 2-3 నెలలు అని సాకులు చెప్తున్నారు. జరిగింది ఏదో జరిగింది కాబట్టి మీ దగ్గర ఎలానో 1,00,000 రూపాయలు ఉన్నాయి కదా, నేను ఒక 50,000 ఇస్తాను, సేటుతో మాట్లాడి కనీసం 2 సెంట్లు భూమి అయినా కొందాం, ఏమంటావు శ్రీను? ఓసిగా 50,000 పైగా 2 సెంట్ల భూమి అనగానే శ్రీను తన స్వార్థం కోసం ఆలోచించుకొని సరే అని శ్రీను తలూపేసరికి దుర్గమ్మ ఆనందం అంతా ఇంతా కాదు. సరే బాబు, నేను సైట్ దగ్గరికి వెళ్ళి సేటు దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాను, మీరు జరిగింది మర్చిపోయి భోజనం చేయండి. ఈ టైంలోనే సేటు ఖాళీగా ఇంట్లో ఉండేది. నళిని, నువ్వు అబ్బాయిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి దుర్గమ్మ సేటు దగ్గరికి వెళ్ళగానే నళిని ఆలోచిస్తూ భర్త కేసి చూసింది. ఏమండి, ఏంటి 2 లక్షలు పోయినందుకు మీకు కోపంగా లేదా? ఎందుకుండదు, 2 లక్షలంటే మాటలా? కష్టపడి సంపాదించిన డబ్బు అది ఇప్పుడు 2 లక్షలు కాదు, చేతిలో పని కూడా లేదు. అసలు మన ఫ్యూచర్ కోసం ఇప్పుడే మంచిగా ప్లాన్ చేసుకోవాలి. అవునండి, మా అమ్మ మంచిది కాబట్టి దాచుకున్న డబ్బంతా ఇస్తాను అంటుంది. ఆ డబ్బుతో ముందు మనం భూమి కొనుక్కొని ఆ తర్వాత పనికి వెళ్దాం. రోజుకు మనకు 1500 వచ్చినా చాలు, 6 సంవత్సరాలకి మనకు కావాల్సినంత డబ్బు వస్తుంది. అవును, సేటంత తక్కువ రేటుకి భూమి ఇస్తాడా? ఎందుకు ఇవ్వడండి, ఇస్తాడు. ఎలాంటి టెన్షన్ లేకుండా ముందు భోజనం చేయండి అన్నీ చెప్పి ఇద్దరు కలిసి భోజనం చేస్తారు. కానీ శ్రీను మాత్రం మరో ఆలోచనలో ఉన్నాడు. సేటు ఇంటికి వచ్చింది దుర్గమ్మ. ఏంటి దుర్గమ్మ ఇలా వచ్చావు? దేవి నాతో ఒక మాట చెప్పమని కబురు పంపించిందా? ఏంటి రాత్రి కదా బాబు మీరు తన ఇంటికి వచ్చారు, ఇంకా దేవి మీ సొంతం అయింది కదా, మధ్యలో నాతో మాటలు పంపే పని ఏముంటుంది? దాని మొగుడు పొద్దున్నే అనగా పెళ్ళి సాయంత్రం వరకు రాడు. సాయంత్రం వచ్చిన పీకల దాకా తాగి తిని పడుకుంటాడు కాబట్టి మీరు ఏ టైంలో అయినా ఇంటికి వెళ్ళొచ్చు. కానీ ఈసారికి నాకు మంచి అందగత్తెనిచ్చావు. నిజంగానే దేవి చాలా అందంగా ఉందనుకో. ఏదో మీ అభిమానం బాబు. సరే విషయం ఏంటో చెప్పు. అదే బాబు, భూమి కోసం మా శ్రీను దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, నా దగ్గర 50,000 ఉన్నాయి. మీరు ఎంతవరకు మాకు భూమి ఇవ్వచ్చు? నువ్వు నాకు బాగా కావాల్సిన మనిషివి, నీకు తక్కువ రేటుకి ఇస్తాను. కానీ 3 సెంట్లు అయితే ఇవ్వలేను. 2 సెంట్లు ఖాయం చేసుకుని సాయంత్రం డబ్బు తీసుకురా, నేను డాక్యుమెంట్ తీసుకొని వస్తాను. ఆ మాటకి ఎంతగానో సంబరపడిపోయింది దుర్గమ్మ. ఏంటి బాబు, డబ్బు లేకుండా ఉచితంగా భూమి కావాలంటే దేవి ప్లేస్లో నీ మనవరాలు ఉంటే భూమి ఏంటి, నేను కొత్తగా కట్టుకున్న ఇల్లు రాసేస్తాను. ఎందుకు నీ మనవరాలు నాకు బాగా నచ్చింది. కాస్త ఆలోచించి దుర్గమ్మ, వచ్చిన అవకాశాన్ని వదులుకోవటం ఎందుకు చెప్పు. తను అలాంటిది కాదు బాబు, అలాంటిదైతే నేనెందుకు మీ దగ్గర దాస్తాను? మార్చడం పెద్ద పని అయితే కాదు కదా. నవ్వుతూ అన్న సేటు మాటలకి దుర్గమ్మ మౌనంగా చూసి వస్తాను బాబు అని చెప్పి బయటకు వచ్చింది. వీడి కన్ను నా మనవరాల మీద పడింది. ఏకంగా ఇల్లే రాసేస్తాను అంటున్నాడు. అసలు ఈ విషయం నళినికి చెప్తే అనుకుని ఇంటి బాట పట్టింది. రూమ్కొచ్చిన సిరి ఆనందం అంతా ఇంత కాదు. శరత్ వంశీ ఇద్దరు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారని రూమ్కొచ్చి సిరి బెడ్ మీద కూర్చొని తన మెడలో ఉన్న నల్లపూసల తాడు చూసుకొని మురిసిపోయి వెంటనే కాంతమ్మకు ఫోన్ చేసింది. హలో బుజ్జమ్మ, అయిపోయిందా ఫంక్షన్? హా అత్తమ్మ, టిఫిన్ చేశారా మీరు? ఎప్పుడే అయింది బుజ్జమ్మ. మీ బావగారు అక్క ఇంకా మనకి ఫోన్ చేయలేదు. చేస్తారులే అత్తమ్మ, మీరేం బాధపడకండి. మీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను. అవునా, ఏంటి? అసలు ఇక్కడ బర్త్డే ఫంక్షన్ లాంటిది ఏం లేదత్తమ్మా.
అమ్మ నాన్న మమ్మల్ని ఇక్కడికి పిలిచింది వంశీ గారికి బంగారం పెట్టడానికంటూ గుట్టంతా చెప్పింది సిరి. ఏంటి బంగారమా అంటూ మనసులోనే షాక్ అయింది. అవునత్తమ్మా, ఆయనకి నాన్న అమ్మ నాన్నమ్మ ముగ్గురు కలిసి ఉంగరం చైన్ కొన్నారు, నాకేమో నల్లపూసలు కొన్నారంటూ పూసగుచ్చినట్టు అంతా చెప్పింది సిరి. అంతా విన్న కాంతమ్మ సంతోషపడింది. పోనీలే తల్లి, అయినా అమ్మ నాన్న మీకు కాకపోతే ఇంకెవరికి పెడతారు? ఇద్దరు టిఫిన్ చేశారా లేదా? ఇప్పుడే తిన్నామత్తమ్మా, మేము సాయంత్రం బయలుదేరుతాం. సరే సరే జాగ్రత్త బుజ్జమ్మ. సరే అత్తమ్మ అని కాంతమ్మతో కాసేపు మాట్లాడి ఫోన్ బయటకు వచ్చింది సిరి. బుజ్జి ఏంటండి ఒకసారి రూమ్కి రా అని బెడ్రూమ్కి వెళ్ళాడు. అతని వెనకే వెళ్ళింది సిరి. బుజ్జి మనం సాయంత్రం వెళ్దామా? రేపు జర్నీ చేసి అటు నుంచి అటు పని అంటే నాకు నీరసం వస్తుంది. అత్తమ్మ మామయ్యలతో మాట్లాడు ఒకసారి, కావాలంటే నువ్వు 2 రోజులు ఉంటారా, ఇబ్బంది ఏం లేదు. అయ్యో నేను ఎందుకుంటానండి, మీతో పాటే నేను వస్తాను, అమ్మతో నేను మాట్లాడతాలే. ఇప్పుడే అత్తమ్మకు ఫోన్ చేసి మాట్లాడాను, మనకి బంగారం పెట్టారని కూడా చెప్పాను. ఎంతో సంబరంగా చెప్పింది సిరి. అమ్మకి చెప్పేశావా? అదేంటండి అలా అంటున్నారు, అత్తమ్మకు చెప్పకపోతే ఎలా అని నవ్వుతూ సిరి అనగానే వంశీ ఏం మాట్లాడలేదు. ఈ పిచ్చిదానికి ఎందుకంత ఆత్రం, అమ్మ కోసం అర్థం కావటం లేదు. బంగారం పెట్టారని చెప్పింది, అమ్మ ఫోన్ చేసి అన్నయ్యకి చెప్తుంది. సిరికి ఈ విషయం అర్థమయ్యేలా ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. చెప్తే హట్ అవుతుంది. ఏంటండి మీలో మీరే ఏదేదో ఊహించుకుంటున్నారు? అదేం లేదు, ఒకసారి నేను మామయ్యతో కలిసి బ్యాంక్కి వెళ్తాను. అవునా, ఎందుకు? చెప్తే మళ్ళీ అమ్మ కూతుందనుకొని మామయ్య గారు అకౌంట్ ఏదో లింక్ చేయించుకోవాలంట పొలం డబ్బుల కోసం. అవునా, జాగ్రత్తగా వెళ్ళండి అని వంశీ బుగ్గను ముద్దు పెట్టింది. వంశీ నవ్వుతూ బయటికి వెళ్ళాడు. ఇంకా ఉంది.